రెండు వందలా? ఎందుకు?
ఎందుకంటే అది
మళ్ళీ తాగత్తవా? ఏందండి ఇది, రోజు తాగొచ్చుడు. గా మారవా నువ్వు? ఒక్కదాన్ని సంసారాన్ని ఎట్లా ఒడ్డెక్కియాలి? ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు, బియ్యం కూడా నిండుకుంటున్నాయి. రేపేం తింటాం మనం? ఎక్కడ చూడు బాకీలే ఉన్నాయి మనకి. ఇందాకే గా శాంతక్క వచ్చింది, ఆమెకు ఐదు వేలు బాకీ ఉన్నాం. రెండు రోజులు ఇయ్యకపోతే ఊకోనని చెప్పి పోయింది. ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చియ్యాలి? ఒక్కదాన్ని కష్టపడుతున్నా, వచ్చిన పైసలన్నీ మనం తినడానికి నీ తాగుడికే సరిపోతున్నాయి. కొంచెమైనా నీకు ఇజ్జత్ అనిపించలేదా? ఏదైనా పని చేస్తే అయిపోవు కదా. ఈ తాగుడికి ఎన్నాళ్ళు తాగుతావు ఇట్లనే?
సరే చూసుకుంటాననే, పని కూడా దొరుకుతలేదు. ఇప్పుడైతే రెండు వందలు లేవు, నాకు మనసులో పడతలేదు.
నేను ఎంత చెప్పినా నువ్వు మారవు కదా. ఛీ, ఉండు తీసుకత్తా. ఇగో
సరేనే పోయేత్తా.
కడుపు నిండా తాగిరా, ఏదో పనికి పోతున్నట్టే పోయెత్తా అని చెప్తుండు. ఛీ, ఇలా తొందరగానే లేచినా అయినా లేట్ అయింది. ఇప్పటికి బాగా లేట్ అయింది, తొందరగా పోవాలి, లేకపోతే ఆయన గునుగుతాడు.